ఫ్రెండ్స్, రాజశేఖర్ హత్య మర్మంగాలు కోసి ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ మధ్య హత్యలు జరుగుతున్న తీరు చూస్తుంటే గుండెలో గుబులు పుడుతుంది. అంతు చిక్కని రీతిలో హత్యలు చేస్తున్నారు నేరస్తులు. తాజాగా ప్రకాశం జిల్లా మర్రిపూడి కొండ ప్రాంతంలో ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. అయితే కారుతో ఈడ్చికెళ్లి మర్మంగాలు కోసి అత్యంత కిరాతకంగా హత్య చేశారు. ఈ ఘటన స్థానిక ప్రజల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. అయితే రాజశేఖర్ అనే వ్యక్తి ప్రకాశం జిల్లా మర్రిపూడి విద్యాశాఖలో ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. కాగా ఈ రోజు ఉదయం రాజశేఖర్ మృతదేహం మర్రిపూడి బస్టాండ్ ప్రాంతంలో కనిపించడం కలకలం సృష్టిస్తుంది. గుర్తు తెలియని దుండగులు అతడి మర్మంగాలను కత్తితో కోసినట్లు పోలీసులు గుర్తించారు. అంతేకాదు, మరణానికి ముందు రాజశేఖర్ని ఒక వాహనానికి కట్టి ఈడ్చుకెళ్లినట్లు ఆనవాలు కనిపించాయి. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. హత్య గల కారణాలపై ఆరా తీస్తున్నారు. చేతికొచ్చిన కొడుకు దారుణ హత్యకు గురి కావడంతో అతడి తల్లి, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. అదేవిధంగా స్థానికులందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ఇంత దారుణంగా కఠినంగా హత్య చేయడం ఏంటి, అసలు ఏం జరిగి ఉంటుందని అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు.